తాగిన మత్తులో పంచమితో ఒక్కటైన మోక్షకు ఎక్కిన విషాన్ని తీసేసి పంచమికి అండగా నిలిచిన నాగేశ్వరి. ఇంతకు ఏం జరిగింది అసలు? నాగేశ్వరి మోక్ష విషాన్ని తీసేయటమేంటి? మరి పంచమితో తాగిన మత్తులో మోక్ష కలిసినప్పుడు ఎక్కిన విషాన్ని నాగేశ్వరి తీస్తే మరి నాగేశ్వరికి ఏమీ అవ్వలేదా? పంచమికి నాగేశ్వరి అండగా నిలిచి ఎలా సహాయపడింది? మరి కరాళి నుంచి పంచమిని, ఇటు నుంచి మోక్షని నాగేశ్వరి ఎలా కాపాడింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నాగపంచమి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇక చూసుకున్నట్లయితే కనుక పంచమి అయితే మోక్ష గురించి చాలా ఆలోచించడం మొదలుపెట్టింది. ఇటు ఇంట్లో వాళ్ళకి కూడా పెళ్లి తప్పకుండా జరుగుతుంది అని చెప్పేసింది. ఇక ఇక్కడ నాగేశ్వరి తన శాప విమోచనంతో పాటు తపస్సు చేసి మొత్తానికి పంచమి తల్లిని ఆవాహన చేసుకుని విషయాలన్నీ ఆవిడికి చెప్పడంతో ఆవిడ మాత్రం క్లియర్గా ఒక విషయం చెప్పేసింది. అదేంటంటే, నా పగ ప్రతీకారం అంతా కూడా నంబూద్రి మీద మాత్రమే, మోక్షకు నా పగతో ఎటువంటి సంబంధం లేదు. ఎందుకంటే నంబూద్రి మోక్షను ప్రేరేపించి నన్ను గాయపరిచేలా చేశాడు. నా పగ నంబూద్రి చావుతో తీరిపోయింది. ఇక నాకున్న ఒక్కగానొక్క కోరిక ఏంటంటే నా కూతురు పం పంచమి నాగలోకానికి మహారాణిగా వెలగాలి అని చెప్పి, అది తీరితే నేను త్రిశంకు స్వర్గం నుంచి స్వర్గలోకానికి వెళ్ళిపోతాను అని చెప్పని అంటుంది ఇక పంచమి తల్లి. ఆ మాటలు విని నా సాయశక్తులా నేను ప్రయత్నిస్తాను అని చెప్పి చెప్తుంది. అప్పుడప్పుడు నన్ను ఆవాహన చేసుకుని జరుగుతున్న విషయాలు నాకు చెప్తూ ఉండు, నా బిడ్డకు అండగా నిలబడు అని చెప్పి చెప్తుంది ఇక పంచమి తల్లి. అక్కడి నుంచి బయలుదేరిన నాగేశ్వరి ఇక పంచమి దగ్గర కోసం వస్తూ ఉంటుంది. మధ్యలో ఫణీంద్ర నాగేశ్వరిని గుర్తించి నమస్తే అని చెప్పి, అదే నమస్సులు అని చెప్పి చెప్తాడు. ఆ మాటకు ఎవరు అంటూ నాగేశ్వరి ఫణీంద్రని చూసి, నీవు ఎవరివి, నన్ను ఎలా గుర్తుపట్టగలిగావు అని అడుగుతుంది. నేను కూడా నాగరాజుని అని చెప్పి, ఇక ఇచ్చారూప నాగరాజుని అని చెప్పని అంటూ మనిషి రూపంలోకి మారేసరికి అప్పుడు నాగేశ్వరి కూడా మళ్ళీ మనిషి రూపంలోకి మారుతుంది. మీరు నాగేశ్వరి అని చెప్పని అంటే అవును అంటుంది. మీకు నా శతకోటి నమస్కారాలు అని చెప్పి అంటాడు. ఇంతకు నువ్వెందుకు భూమి మీద తిరుగుతున్నావు అని అంటే, నాగదేవత నన్ను కార్యార్థిగా ఇక్కడికి పంపించింది. పంచమిని నాగలోకానికి తీసుకువెళ్లడం నాకు ఇచ్చినటువంటి పనిని నేను పూర్తి చేయాల్సినటువంటి నా కర్తవ్యం అని అంటాడు. అవునా, అయితే పంచమి తల్లి కోరుకున్నట్టు పంచమిని నాగలోకానికి తీసుకెళ్లడానికి నాగదేవత ఏర్పాట్లు చేసుకుంటోందనమాట అని చెప్పి అనుకుంటూ, మరి పంచమి నాగలోకానికి వెళ్ళిపోతే మోక్ష పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు అందుకోసమే పంచమి మేఘనతోటి, అంటే కరాళి రూపంలో మేఘన రూపంలో ఉన్న కరాళితోటి పెళ్లి చేస్తుందన్నమాట అనుకుంటూ అసలు పంచమి విశేషాలేంటో చెప్పు అంటే ఇక ఫణీంద్ర మొత్తం చెప్తాడు. అంతా తనకు అనుకూలంగా చెప్తాడు. ఎందుకంటే ఫణీంద్రకు తెలుసు నాగేశ్వరి పంచమికి చాలా అండగా ఉంటుంది అని చెప్పి. ఇక ఇక్కడ ఫణీంద్ర నాగేశ్వరితో మాట్లాడుతున్న సమయంలోనే అక్కడ మోక్ష బాగా తాగేసొచ్చి ఏడుస్తూ ఉంటే పంచమి మోక్షని ఓదారుస్తుంది. నువ్వు నాకు కావాలి పంచమి, నన్ను వదిలి వెళ్ళొద్దు పంచమి, నువ్వు లేకుండా నేను బ్రతకలేను పంచమి అని ఏడుస్తూ ఉంటే ఇక అప్పుడు మోక్షబాబు దయచేసి నా మాట వినండి అని ఇక పంచమి మోక్ష కౌగిట్లో ఒదిగిపోతుంది. మోక్ష పంచమిని గట్టిగా కౌగలించుకుని నిన్ను నేను వదులుకోను పంచమి, ఏదేమైనా సరే నిన్ను నేను వదులుకోను అని చెప్పి ఇక తాగిన మత్తులో మొత్తానికి పంచమితో మాట్లాడుతూ మాట్లాడుతూనే తనని తన జీవితంలోనికి ఆహ్వానిస్తాడు. పంచమితో తన జీవితాన్ని ప్రారంభించేస్తాడు. అయితే అలా జరుగుతూ ఉండగానే తనలో ఉన్న విషయం మోక్షని ఆవహించేస్తూ ఉంటుంది. అయినా మోక్ష ఏమాత్రం కూడా పట్టించుకోడు. ఇక పంచమి తను తల్లిని కాబోతున్నాను అని తెలుసుకుంటుంది. ఇక మోక్ష అంతలోనే పక్కకు తోసేసరికి లేదు అంటూ ఇక పంచమిని ఆక్రమించుకుంటాడు. తను ఇక నిలువరించలేకపోతుంది, మోక్ష పట్టు నుంచి విడిపించుకోలేకపోతుంది. కాసేపటికే మోక్ష ఒళ్ళంతా కూడా విషమయమైపోతుంది. అప్పటికే పంచమిని తను అనుకున్నట్టుగా తల్లిని చేస్తాడు మోక్ష. ఇక పంచమికి ఏం చేయాలో అర్థం కాక ఫణీంద్ర ఫణీంద్ర అని చెప్పి పిలుస్తూ ఉంటే ఫణీంద్రకు ఇంకా నాగేశ్వరికి ఇద్దరికీ వినిపిస్తుంది. ఫణీంద్రకు భయం పట్టుకుంటుంది. ఏం జరిగిందో ఏంటో అని ఇద్దరూ గబగబా పంచమి దగ్గరికి వస్తారు. ఇక అలా వచ్చినటువంటి ఫణీంద్రను చూసి పక్కనే ఉన్నది ఎవరు అంటే నాగేశ్వరి అని చెప్పని అనగానే ఒక్కసారిగా నాగేశ్వరిని చూసి అమ్మా అంటూ గట్టిగా హత్తుకుంటుంది. పక్కనే అచేతనంగా పడున్న మోక్షని చూస్తాడు ఫణీంద్ర. పంచమి ఏం జరిగింది అని అనగానే, ఫణీంద్ర నా చేయి దాటిపోయింది, నా మాట వినలేదు, నేను ఎంత ప్రయత్నించినా అస్సలు నా వల్ల కాలేదు అని చెప్పి అనగానే, అవునా ఇదేంటి పంచమి ఇలా జరిగింది అని చెప్పి అనుకుంటూ ఇక నాగేశ్వరి వంక చూస్తూ, తల్లి దీనికి ఏదైనా పరిష్కారం అని అనగానే నాగేశ్వరి వెంటనే ఫణీంద్రతోటి నువ్వు నీ సాయశక్తులా ప్రయత్నించి తనలో ఉన్న విషయాన్ని బయటకు తీ అని చెప్పని అంటుంది. అమ్మా నీకు తెలియంది కాదు, పంచమి నాగలోకపు రాణి, రా రాణి వంశస్థులకు సంబంధించిన విషయాన్ని తీయడానికి ఎంతో శక్తి కావాలి, అది నాకు సరిపోదు, నా దగ్గర ఉన్న శక్తి సరిపోదు అనగానే మరి మన నాగలోకంలో ఉన్నటువంటి నాగచంద్రకాంతను తీసుకొస్తే అని అనగానే తల్లి ఆ ప్రయత్నం కూడా జరిగింది, ఆ నాగచంద్రకాంతను ఆ కరాళే తీసుకొచ్చింది అని ఫణీంద్ర బయట పెట్టేస్తాడు నిజాన్ని.
కరాళేంటి అంటుంది పంచమి. అవును ప పంచమి, కరాళే తీసుకొచ్చింది అని చెప్పి చెప్పగానే ఒక్కసారిగా పంచమి షాక్ అయిపోతుంది. ఇప్పుడు కరాళి దగ్గర నాగచంద్రకాంత ఉందా అని అంటే అవును అనగానే, కానీ పంచమి ఇక్కడ సమయం లేదు అని నాగేశ్వరి వెంటనే నాగదేవతను ప్రసన్నం చేసుకుంటుంది. తల్లి నన్ను క్షమించు, తప్పట్లేదు, ఎందుకంటే మహారాణి ఆజ్ఞ, మోక్షకు ఎటువంటి చావు ఇవ్వవలసిన పరిస్థితి లేదు అని, దాంతోపాటు మోక్ష శాపానికి గురి కావలసిన అవసరం లేదు అని, తన కక్ష కోపం అంతా కూడా నంబూద్రి మీదేనని, మోక్ష మీద ఏమీ లేదు అని చెప్పి చెప్పేశారు. అందుకోసమే మోక్షని కాపాడాల్సిన బాధ్యత నాది, మహారాణి అల్లుడిని కాపాడాల్సిన బాధ్యతగా నేను ఈ పని చేస్తున్నాను అని చెప్పి నాగదేవతకు చెప్పి వెంటనే నాగేశ్వరి మోక్ష ఒంట్లో ఉన్న విషాన్ని పీల్చటం మొదలు పెడుతుంది. ఇక ఆ విషాన్ని పీల్చిన తర్వాత విషం మొత్తాన్ని కూడా ఒక పాత్రలోకి పోసేస్తుంది. ఇక సారీ ఇక నాగేశ్వరి అయితే వెంటనే ఇక ఆ పాత్రను తీసుకువెళ్ళి బయట పారబోసేయమని చెప్తుంది. ఫణీంద్ర మాత్రం కుటిలంగా ఆలోచిస్తూ ఉంటాడు. నాగదేవత వెంటనే ఫణీంద్ర అని గట్టిగా అరిచేసరికి గబగబా తీసుకెళ్లి ఆ విషయాన్ని పారబోసేస్తాడు. అలా మొత్తానికైతే మోక్షంలో ఉన్న విషం మొత్తాన్ని కూడా తీసేస్తారు. అలా తీశాక ఉదయానికి మోక్ష కోలుకుంటాడని కంగారు పడొద్దని చెప్పి అక్కడి నుంచి అందరూ వెళ్ళిపోతారు. నాగదేవత పంచమి వంక చూస్తూ ఉంటే, నా తప్పు లేదు మాత, నేనేం చెయ్యలేని పరిస్థితుల్లో ఇక నిలువరించలేకపోయాను అని అంటే మొత్తానికి అనుకున్నది సాధించాడు మోక్ష అంటూ నాగదేవత వెళ్ళిపోతుంది. కానీ ఫణీంద్రకు మాత్రం విషయం తెలీదు, ఇంకా పంచమి తనతో నాగలోకం వస్తుందని, అలా వచ్చిన పంచమిని తను పెళ్లాడొచ్చని ఆశలు పెట్టుకుని అలాగే కూర్చుంటాడు. ఇక ఈ విధంగా మొత్తానికి నాగేశ్వరికైతే విషయం తెలుసు. నాగేశ్వరి పంచమి వంక చూస్తూ సంతోషంగా ఉండు తల్లి అంటూ వెళ్ళిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి అండ్ వీడియోని షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.